ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాండి. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారండి? ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. నాకు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మినిస్ట్రీ కొరకు, మా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న మీకు నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ క్షేమం కొరకు, మీ ఆరోగ్యం కొరకు, మీ రాకపోకల కొరకు, మీరు చేస్తున్న ప్రతి చేతి పనుల కొరకు నిత్యము నేను ఆ ప్రార్థన బృందమంతా కలిసి ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉండాలా, మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలా, మీ జీవితంలో అనేకమైన మేలు పొందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు నాయనా. ఎవరైతే లైవ్ చూస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. చక్కని ఆరోగ్యములు దయచేయండి. ప్రతి వ్యాధి యేసునామములో గద్దిస్తున్నా. ప్రతి దయ్యపు యొక్క శక్తులు, చీకటి శక్తులు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు యేసునామములో తొలగిపోనుగాక. మీ నామములో తండ్రి, ఈ వాక్యాన్ని వింటుండగా, ఈ సందేశాలు వీక్షిస్తుండగా మీ సన్నిధి కాంతి, ముఖ కాంతి వారి జీవితంలో ప్రసరించునుగాక. మీ వెలుగు ఉదయించునుగాక. మీ జీవం వారి అంతరంగంలోకి చొచ్చుకొని వెళ్ళునుగాక. ఆత్మను, శరీరమును, దేహమును సర్వోన్నతునిక శక్తి కలిగిన ఆ మహోన్నతమైన పరలోక సింహాసనం ఏట వారందరినీ నిర్దోషులుగా, నిష్కలంకులుగా నిలబెట్టుటకై ప్రతిదినం వాక్యంతో నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు నాయన. లైవ్లో మాతో కలిసి ఏకీభవిస్తున్న వారు, కుటుంబాలు, పిల్లలు, యవనస్తులు, తల్లులు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ నాయన, మీ నామములో తండ్రి ఆశీర్వదించండి. చక్కని విషయాలతో మమ్మల్ని ప్రోత్సహిస్తున్నావు. మా పరిచర్య కొరకు, మా కొరకు నాయన నిత్యం ప్రార్థిస్తున్న ప్రతి వారి కొరకు ప్రార్థిస్తున్నాయా. ప్రతి సహకారి కొరకు ప్రార్థిస్తున్నా, చేయూతనిచ్చిన వారి కొరకు ప్రార్థిస్తున్నా, ఆదరించిన వారి కొరకు, మేలు చేసిన వారి కొరకు ప్రార్థిస్తున్నాయా. మీ నామములో తండ్రి బలమైన హస్తం వారి మీద చాపబడునుగాక. అద్భుతాలు వారి జీవితంలో జరుగునుగాక. వారు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ తండ్రి లైవ్ అనంతరం వారి జీవితంలో గొప్ప రిజల్ట్స్ వచ్చునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక. మీ నామములో నాయన ఆయాసముతో, అనారోగ్యముతో, దుఃఖముతో, నిరాశతో, నిస్పృహతో ప్రభా ఆయా సమస్యల చేత బాధపడుతున్న వారు, కిడ్నీ సమస్య అని, లివర్ ప్రాబ్లం అని, హార్ట్ ప్రాబ్లం అని, క్యాన్సర్ అని ప్రభా, దయ్యాల చేత పీడింపబడుతున్న వారిని నాయన, ఎవరైతే దుఃఖముతో ఉన్నారో ప్రభా, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న ఆయన మీ నామములో తండ్రి బలమైన మీ కార్యములు జరిగించి మహిమను ఘనతను మీరు పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి, thank you sister. ఈ లైవ్ని వీక్షిస్తున్న మీకు నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మరి మేము అలాగే నాతో పాటు కలిసి మేమందరం ఒక ప్రార్థన బృందంగా ఏర్పడి నిత్యం మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఒక చక్కని పాట వ్రాసానండి, ఇంకా పూర్తిగా రాయలేదు, కానీ దాంట్లోంచి ఒక వచనము పల్లవి పాడడానికి ప్రయత్నిస్తా. అంధకారమైన జీవితాన్ని అయినా వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ. అంధకారమైన జీవితాన్ని అయినా వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా. అంధకారమైన జీవితాన్ని అయినా వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ. యేసయ్య ప్రేమ చీకటులు తొలగించి కాంతులు ఇచ్చే మన హృదయములో. యేసయ్య ప్రేమ చీకటులు తొలగించి కాంతులు ఇచ్చే యేసయ్య కాంతులు ఇచ్చే మన హృదయములో. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా.
అంధకారమైన జీవితాన్ని అయినా వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా, యేసయ్యలో ఆనందించుమా, యేసయ్యలో ఆనందించుమా. చాలా మంచిదండి. ఇంకా పూర్తిగా రాయలేదు. చక్కని పాట, క్రొత్త పాట, ప్రతిరోజు ప్రతినిత్యము చక్కటి పాటల ద్వారా ఆరాధించడానికి ప్రభు ఎంతగానో సాయం చేస్తున్నాడు. నిజమే, దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు, ఆత్మలో ప్రార్థిస్తున్నప్పుడు తెలియకుండానే కొత్త పాటలు మన నోటికి అందిస్తాడు. దాని అర్థం మన స్పిరిట్ జాయ్గా ఉందని అర్థం. పాట ఎప్పుడు వస్తుంది తెలుసా? సంతోషంగా ఉన్నప్పుడు పాటలు వస్తాయి. ప్రార్థన ఎప్పుడంటే నలిగిపోయి దుఃఖములు ఉన్నప్పుడు ఎక్కువగా ప్రార్థన చేయాలనిపిస్తుంది. పాట ఎప్పుడు పాడతాం తెలుసా? ఆనందంగా, సంతోషంగా. అందుకే నీతిమంతుడు సంతోష గానములు చేయనట. అంటే నీ స్పిరిట్ బబ్లింగ్ అవుతున్నప్పుడు, అంటే ఆనందిస్తున్నప్పుడు తెలియకుండా కొత్త వరవడికతో కొత్త పాటలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా ప్రతిరోజు కూడా వస్తున్నాయి. అందుకే దావీదు అలాగే రాశాడేమో. మరి నిజంగా నాకు అనిపిస్తుంది, ఎలా రాస్తున్నా, ఎలాగ రాస్తున్నాం, అసలు ఈ ఐడియా ఎలాగా, ఈ పాట ఎలా రాయాలా, అసలు ఏ ఐడియా ఉండదు. దాని వచనాలు ఎలాగ రాయాలో కూడా తెలియదు, రాగం ఎలా కూడా తెలియదు. సడన్గా నా నోటి గుండా రావటం, రాయటం ఒకేసారి జరిగిపోతూ ఉంటుంది. నిజమే, ఇవన్నీ కూడా స్పిరిట్లో నడిచినప్పుడు జరుగుతూ ఉంటాయి. ఆత్మలో నడవాలా. ఆత్మలో నడవాలంటే ప్రార్థన చేయాలా, వాక్యాన్ని ధ్యానించాలా, అన్య భాషలో మనం ఎక్కువగా ప్రార్థనలో గడపాలా, సావాసంగా, ఉపవాసంగా. ఎప్పుడైతే ప్రార్థిస్తామో మన స్పిరిట్ గాడ్స్ యొక్క లైన్లు చక్కగా నడుస్తున్నప్పుడు పాటలు, ఆనందం, సంతోషం కలుగుతుంది. మరి మీ దుఃఖం యేసునామములో సంతోషంగా మారునుగాక. మీ నోటి నిండా నవ్వుండునుగాక. మీ నోటిలో క్రొత్త పాట ఉండునుగాక. దేవుడు బలమైన కార్యాలు మీ జీవితంలో, నా జీవితంలో యేసయ్య జరిగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మంచిదండి. మరి కొంచెం మనం ముందుకు దేవుని యొక్క వాక్య ధ్యానంలోకి వెళ్దాం. బైబిల్లో కనుక చూసినట్లయితే, దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే, మరి ఒక మనందరం కూడా చూద్దాము, చదువుదాము. కొన్ని నిమిషాలు వాక్యాన్ని ధ్యానిద్దాం. అలాగే ప్రభు చిత్తమైతే కొత్త పాటలు మధ్య మధ్యలో నేను పాడడానికి కూడా ప్రయత్నం చేస్తాను. మరి అప్పుడప్పుడు కొత్త పాటలు వ్రాస్తున్నాను, పాడుతున్నాను. ఇంకా పాటలు క్యాసెట్ చేయాలా, చాలా పనులు ఉన్నాయి ప్రియులారా. అవన్నీ జరగాలని దయచేసి ప్రార్థించండి. మా కోసం ప్రార్థిస్తున్నా మీకు నుండి కృతజ్ఞతలు. మీ కొరకు మరొక మేము కూడా ప్రార్థిస్తున్నాం. మొదటి కొరింథీయులు రెండు నాలుగు చదివినట్లయితే, మీ విశ్వాసం మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని. What a great experience. పౌలు గారి జీవితంలో ఉత్తమ మాటలు కాదు, సువార్త ప్రకటించిన జ్ఞానయుక్తమైన లోక జ్ఞానముతో జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపలేదంట. పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించితేనే ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. ఈ పై భాగంలో కనుక చూస్తే మీ విశ్వాసం, చాలామందికి ఏంటంటే ఒక డౌట్ ఏంటంటే నాకు విశ్వాసం ఉందా, అంత విశ్వాసం లేదు అంటారు. అందరిలో విశ్వాసం ఉంది, అందరికీ విశ్వాస పరిమాణం దేవుడు వారి వారి మరి పరిమాణము చొప్పున విశ్వాసాన్ని కలగజేసినట్లుగా చూస్తున్నాం. విశ్వాసం లేదు అని అనకూడదు. మీలో నాలో మరి ఒకవేళ స్వస్థత పొందడానికి, అద్భుతాన్ని పొందడానికి అంత కావలసినంత విశ్వాసం లేదేమో. నువ్వు రక్షించబడడానికి, నువ్వు స్వస్థపడడానికి వాక్యాన్ని ఎప్పుడైతే వింటావో తెలియకుంటేనే నీలో విశ్వాసం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మీ విశ్వాసం నీలో ఉన్న ఆవగింజంత కానీ, కొంచెమే కానీ, గొప్పే కానీ, ఎక్కువే కానీ, లేదా ఈ పరిస్థితులను నీవు అధిగమించడానికే కానీ నీలో ఉన్న విశ్వాసం, మీ విశ్వాసం మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలా. చాలాసార్లు మనం ఏం చేస్తున్నామంటే మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటాం. కానీ దేవునికి వాక్యం అంటుంది, ఎప్పుడు కూడా మనం ఎలాగా డిపెండ్ అవ్వాలంటే మనుష్య జ్ఞానంతో కొన్ని కొన్ని అర్థం కావు. కొన్ని మనుషులు కూడా వారి జ్ఞానాన్ని బట్టి అర్థము చేసుకోలేరు దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కార్యాలని, దేవుని యొక్క అద్భుతాల్ని. ఎర్ర సముద్రం ఎలాగ రెండు పాయలైపోయింది కర్ర పెట్టి కొడితే అంటే అది అర్థం కాదు, మనుష్య జ్ఞానానికి అర్థం కాదు. నీళ్లు ఎలా ద్రాక్షరసంగా అయిపోయినాయి అంటే ఒక క్షణములో ఎలాగ అయిపోయింది. చనిపోయిన లాజర్ నాలుగు దినాలతో ఎలా లేస్తాడు అంటే ఇవి మనుష్య జ్ఞానానికి అందనివి. అంటే దేవుని యొక్క కార్యాలు, అద్భుతాలు, స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు, అనేకమైన బలమైన కార్యాలు బైబిల్లో చాలా జరిగినాయి, ఎన్నో ఉన్నాయి ప్రియులరా. అవన్నీ మనుష్య జ్ఞానంతో అర్థం కావు, మనుష్య జ్ఞానంతో కొన్ని అర్థం చేసుకోలేం. అందుకే కన్యక గర్భవతి కుమారుని కన్నదంట. ఇది మనుష్య జ్ఞానముతో నువ్వు అర్థం చేసుకోలేవు.
మీ విశ్వాసం మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక, బైబిల్ అంటుంది దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలా. ఎప్పుడైతే నువ్వు దేవుని శక్తిని ఆధారం చేసుకుంటావో మరి దేవుని కార్యాలు, దేవుని అద్భుత కార్యాలు చాలా వేగవంతమవుతాయి, ఈజీగా మారుతాయి, సులువుగా మనం పొందొచ్చు, సులువుగా మనము చూడగలం మన జీవితంలో. మరి లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఏవైతే మీకు అసాధ్యంగా కనబడుతున్నాయో, ఏవైతే మీకు బిగ్గరగా కనబడుతున్నాయో, బలంగా కనబడుతున్నాయో అవన్నీ సులువుగా మారాలంటే నీలో ఉన్న విశ్వాసాన్ని నువ్వేం చేయాలంటే, నీ విశ్వాసం, మీ విశ్వాసం దేవుని శక్తిని ఆధారము చేసుకున్నప్పుడు ప్రతి అద్భుతము సులువుగా మారిపోతుంది. లైవ్ చూస్తున్న మీ జీవితంలో అంటే దేవుని శక్తిని ఆధారం చేసుకోమంటే వాక్యాన్ని ఆధారం చేసుకోవటమే, లేదా దేవుని మాటలను ఆధారం చేసుకోవాలా, దేవుని ఆత్మశక్తిని ఆధారం చేసుకోవాలా. నువ్వు ఎప్పుడైతే నీకు విశ్వాసం ఉంది కరెక్టే, ఈ విశ్వాసము ఎలాగుండాలంటే దేవుని శక్తిని ఎప్పుడైతే ఆధారము చేసుకుంటావో అక్కడ బలమైన కార్యాలు జరుగుతాయి. ఒక దిన నిజమే, సంసోన్ని మీరు కనుక బైబిల్లో కనుక చూస్తే మరి కళ్ళు ఫిలిష్తీయులు ఊడబీకారు, అంటే తీసేశారు. అటు ఇటు స్తంభం ఉంది. అప్పుడు ఒక చివరి ప్రార్థన చేస్తాడు చనిపోక ముందు, అంటే ఇక చనిపోతున్నాడు అన్న టైంలో ఒక చివరి ప్రార్థన చేస్తాడు. ప్రభా, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, దయచేసి జ్ఞాపకం చేసుకోండి అని అక్కడ వాని పనివారిని పిలిచి ఈ స్తంభానికి అటు చెయ్యి, ఈ స్తంభానికి అటు చెయ్యి, అవి ఆనించుకునేలాగా, అంటే ఆ గొలుసులు ఏవైతున్నాయో, బంధకాలు ఏవైతున్నాయో వాటిని ఆనించుకొని దయచేసి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకొని చివరిన అంటే చనిపోకముందు నా కళ్ళ నిమిత్తం ఈ ఫిలిష్తీయులకు హాని చేసి నేను కూడా చనిపోయి వారి కూడా చనిపోదుము కాక అని ఒక చివరి ప్రార్థన చేస్తాడు. దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో. నిజంగా సంసోన్ అనగానే దేవుని చేత నాజీరు చేయబడ్డవాడు. మరి శక్తివంతమైన కార్యాలు సంసోను ద్వారా జరిగినాయి. బొబ్బరించు సింహం వచ్చినప్పుడు మరి చేతిలో ఏమీ లేకపోయినా చీల్చివేసినట్టుగా, మరి కొదమ సింహాన్ని చీల్చివేసినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. ఒక ఏక ఎముకతో, గాడిద ఎముకతో వెయ్యి మందిని చంపివేసినట్లుగా వాక్యములు రాయబడింది. ఇవన్నీ ఎటువంటి ఇటువంటి కార్యాలు తను చేయడానికి కారణం ఏంటంటే, వాస్తవానికి సంసోను బలవంతుడేం కాదు, సామాన్యుడే, బలహీనంగా ఉంటాడు, చూపు కూడా చాలా బలహీనంగా ఉంటాడు. కానీ ఎప్పుడైతే దేవుని శక్తిని ఆధారం చేసుకున్నాడో శత్రువుల దగ్గర తను విజయాన్ని పొందడానికి, అద్భుతాలు చూడడానికి దోహదపడినట్లుగా చూస్తున్నాం. అంటే మన జీవితంలో కూడా మన విశ్వాసాన్ని దేవుని శక్తిని ఆధారము చేసుకున్నప్పుడు బలమైన కార్యాలు జరుగుతాయి ప్రియులారా. వెంటనే అప్పుడు అంటాడు, అయ్యా ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకో చివరి మూమెంట్లో అని వాటిని లాగగా మరలా దేవుని శక్తి బలంగా దిగివచ్చి ఆ గుడిలో ఆ దేవత దగ్గర వాళ్ళు ఎక్కడైతే ఆనందిస్తున్నారో ఆ గుడంతా కూడా కూలిపోయి మూడు వేల మంది కంటే ఎక్కువ మంది చనిపోయినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. అంటే అప్పుడు మళ్ళా తిరిగి తన వెంట్రుకలు నాజీరు చేయబడ్డ తన వెంట్రుకలు మళ్ళా తిరిగి మొలుస్తున్నాయి అంట. అప్పుడు నిజానికి చెప్పాలంటే అంతకు ముందు విజిలించుకుంటాడు. అంటే ఇట్లా తల అన్నప్పుడు అతనికి ఎడబాసిపోయిన దేవుని శక్తి, దేవుని అభిషేకం ఎడబాసిపోయిన ఇది కూడా తెలియదు. కానీ ఎప్పుడైతే మళ్ళా వెంట్రుకలు మొలుస్తాయో విశ్వాసముతో పశ్చాత్తాపడి కన్నీరు విడిచి తన తప్పు తెలుసుకొని ఆ చివరి మూమెంట్లో మళ్ళా కన్నీరు కాచి ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకోమని తన విశ్వాసముతో దేవుని శక్తిని ఎప్పుడైతే ఆధారము చేసుకుంటాడో ఆ గుడి స్తంభాన్ని లాగినప్పుడు మూడు వేల మంది కంటే ఎక్కువగా అనేకులు చనిపోయినట్లుగా వాక్యములు మనం చూస్తున్నాం. నిజమే ప్రియులారా, ఒక్కొక్కసారి మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే, అద్భుతాలు సులువుగా మారాలంటే, సులువు అవ్వాలంటే మనం ఏం చేయాలంటే నిజమే మరి మన వ్యక్తిగత జీవితంలో విశ్వాసమును, మన విశ్వాసం, మనలో ఉన్న విశ్వాసము దేవుని శక్తిని ఆధారము చేసుకున్నప్పుడు సులువుగా మారిపోతాయి ప్రియులరా. మరి బైబిల్లో చాలా మంది ఉన్నారు. మరి దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే ఒక స్త్రీ ఉంది ప్రియులరా, రక్తస్రావం గల స్త్రీ. మరి పన్నెండు సంవత్సరాల నుంచి ఆమె మరి అనేక వైద్యుల దగ్గర చాలా తిప్పలబడినట్టుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. చాలా దినాలు బాధపడ్డదంట, వేదన పడ్డది, మరింత సంకటపడ్డది. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, తన ప్రయత్నాలన్నీ చేసింది, ఏమీ కూడా జరగలేదంట. ఒక దినాన యేసు ప్రభుని గూర్చి విన్నది, అంటే విశ్వాసం కలిగింది. ఇప్పుడు విశ్వాసం కలిగిన ఈమె ఒక దినాన ప్రభు వస్తున్న సమయంలో మార్గములో వస్తున్నప్పుడు యేసు ప్రభు యొక్క వస్త్రాలు తాకుతే బాగవుతాను అనుకుంది తనలో తాను అనుకుని వెళ్ళి మరి యేసయ్య వస్త్రాలు ముట్టినట్టుగా చూస్తున్నాం. వెంటనే ప్రభులో నుంచి ప్రభావము బయలు వెళ్ళి, వాక్యం అంటుంది కదా, వెన్ను వెంటనే ఆమె రక్తధార కట్టిందంట. అంటే బాధ నివారణ అయిపోయిందంట, ఆమెకు స్వస్థత కలిగినట్లుగా చూస్తున్నాం. అంటే ఎప్పుడైతే ఈ పన్నెండు సంవత్సరాలు బాధ, డాక్టర్ దగ్గరికి పోయినా, వైద్యుల దగ్గరికి పోయినా, డబ్బంతా ఖర్చు అయిపోయినా, తన దగ్గరంతా వ్యయమైపోయినా, అనేక తిప్పలు పడ్డా, మంచి స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళినా, ఏమి చేసినా ఏమి కానటువంటిది ఎప్పుడైతే విశ్వాసముతో దేవుని శక్తిని ఎప్పుడైతే ఆనుకుందో, అనగా క్రీస్తు యొక్క వస్త్రాలను తాకిందో, ఆ ప్రభు యొక్క వస్త్రాలు విశ్వాసంతో ఎప్పుడైతే తాకిందో, అంటే దేవుని శక్తిని విశ్వాసంగా ఎప్పుడైతే ఆధారము చేసుకుందో, తన శరీరములో ఉన్న బలహీనత, వ్యాధి, ఆ సంకటం ఏమైతుందో, పన్నెండు ఏళ్ళ నుంచి బాధించిన తన వ్యాధి ఒకే ఒక క్షణములో తొలగిపోయినట్లుగా చూస్తున్నాం. నిజమే ప్రియులారా, అప్పుడప్పుడు అద్భుతాలు మనకు చాలా హార్డ్గా కనబడతాయి, కష్టంగా కనబడతాయి. నిజమేనా? పన్నెండు ఏళ్ళ సమస్య ఇప్పుడు ఎంతలో పోయిందండి? పన్నెండు ఏళ్ళ సమస్య దేవుని శక్తిని ఎప్పుడైతే ఆనుకుందో, అనగా యేసు ప్రభు యొక్క వస్త్రాలు ఎప్పుడైతే తాకిందో, విశ్వాసంతో వెళ్ళి మనుష్య జ్ఞానమును ఆధారం చేసుకొనక, అంటే ఒకవేళ నేను వెళ్ళటం ఏంటిది, యేసు ప్రభుని తాకితే బాగుపడటం ఏంటిది, ఏసే వస్త్రాలు ఏంటిది, ఈ డాక్టర్లు చేయలేంది యేసుప్రభు వస్త్రాలు ఏం చేస్తాయి, అసలు వస్త్రాలు ఏం చేస్తాయి, మరి యేసుప్రభు ఏం చేస్తాడు అని అనుకోలే ఆమె. మరి ఇంతమంది దగ్గర డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కదా, ఇంత డబ్బు ఖర్చు అయింది కదా, ఇంతమంది మంచి మంచి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాను కదా, నా డబ్బంతా వ్యయమైపోయింది కదా, నా కాలమంతా వ్యయమైపోయింది కదా, వీరికంటే గొప్పనా, వీరికంటే ఏమైనా చేయగలడా, ఉట్టిగా వెళ్ళి ఏసే వస్త్రాలు ముట్టుకుంటే బాగవుతానా అని అనుకోలే ఆమె. ఏం చేసిందంటే నమ్మింది, విశ్వసించింది. విశ్వసించి తన విశ్వాసాన్ని దేవుని శక్తిని ఆనుకొని ఆనుకోవడానికి ఇష్టపడది. అనగా ప్రభువే దేవుని శక్తి, ప్రభువే దేవుని జ్ఞానం. యేసు ప్రభుని ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క వస్త్రాలు తాకిందో ఆయనలోంచి ప్రభావం బయలు వెళ్ళిందంట. వెంటనే మరి దేవునికి వాక్యం ఏమంటుంది కదా, ఆమెలో ఉన్న బాధ, ఆమెలో ఉన్న వేదన, ఆమెలో ఉన్న సంకటం, ఆమెలో ఉన్న ఏ సమస్య అయితే ఉందో పన్నెండు సంవత్సరాలు పరిష్కరించుకోలేకపోయిందో, డబ్బు పరిష్కరించలేకపోయిందో, లేకపోతే డాక్టర్లు ఏమి చేయలేకపోయినరో, ఏ వ్యాధి అయితే ఏ బాధ అయితే మనం బాధించిందో వెను వెంటనే బాగైపోయిందంట. అవును పిల్లలరా, అద్భుతము సులువైపోయింది. తను పొందాలనుకున్న స్వస్థత సులువుగా జరిగిపోయింది, ఈజీగా జరిగిపోయింది. నీ జీవితంలో కూడా దేవుడు మీ వ్యక్తిగత జీవితంలో అద్భుతాలు మన జీవితంలో సులువు అవ్వాలంటే, దేవుని కార్యాలు చూడాలంటే, దేవుని అద్భుతాలు చూడాలంటే, అది స్వస్థత కొరకే కావచ్చు, ఆర్థిక పరిస్థితుల కొరకే కావచ్చు, నీ విశ్వాసమును మీ విశ్వాసమును మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకోవద్దు. ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎలా కాగలదు, ఇది ఎలా పొందగలను, యేసు ప్రభు వస్త్రాలు ముడితే నాకెలా జరుగుతుంది అని ఆమె అనుకోలే. కానీ వినటం ద్వారా ఏం కలిగిందంటే యేసు క్రీస్తుని గురించి విన్నదంట. అంటే వినటం ద్వారా ఆ ఇన్ఫర్మేషన్, క్రీస్తుని గురించిన మాటలు ఆమెకి ఏమిచ్చాయంటే విశ్వాసాన్ని కలగచేశాయి. ఇప్పుడు వెళ్ళింది, ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఆ ప్రభు యొక్క వస్త్రాలను ముట్టగానే వెను వెంటనే కార్యము చూసిందంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అటువంటి కార్యము చేయనుగాక, మీ సంకటం కుదర్చబడునుగాక. మీ అద్భుతం సులువు అవ్వాలంటే, మీ అద్భుతం తేలికవ్వాలంటే, మీరు అనుకున్న కార్యం జరగాలంటే, మీరు ఏ బాధ అయితే బాధపడుతుందో ఆ బాధ మీ జీవితంలో తొలగాలంటే మనుష్య జ్ఞానముతో కాక మీ విశ్వాసం దేవుని శక్తిని ఆధారము చేసుకున్నప్పుడు, అవును పిల్లరా, అక్కడ అద్భుతాలన్నీ సులువైపోతాయి. నిజమే, దావీదు అలాగే చేశాడు కదా. చిన్నవాడు దావీదు గొల్యాతుని చంపడానికి తన దగ్గరంత ఆయుధాలు ఏమి లేవు. అందుకే కత్తి లేదు, ఈట లేదు, బల్లెము లేదు. కానీ అంటున్నాడు, యెహోవా పేరట నీ మీదకి వస్తున్నాను. పదిహేడు పద్దెనిమిది మనం దావీదు మొదటి సమూయేలు గ్రంథంలో కనుక చూసినట్లయితే, ఈ యొక్క అధ్యాయాలు కనుక చూస్తే, దావీదు చిన్నవాడు, గొల్యాతు తన ఆయుధాలతో అతిశయపడుతున్నాడు, బలాన్ని బట్టి అతిశయపడుతున్నాడు. కానీ దావీదు ఎలాగున్నాడంటే దేవుని శక్తిని ఆనుకుంటున్నాడు, దేవుని శక్తి మీద ఆధారపడుతున్నాడు. తన బలం కాదు, తనకున్న వడిసెల కాదు, తనకున్న ఆయుధాన్ని కాదు. అంటే ఎప్పుడైతే దేవుని శక్తిని ఆదుకున్నాడో, నిజమే, ఆ చిన్న వడిసెలతోనే, ఆ చిన్న రాయితోనే పెద్దవాడైన గొల్యాతు యొక్క నుదుటన కొట్టగా బలవంతుడంట బోర్లబడిపోయిందంట, వాని తల తెగవేసినంట. అలాగా నీ జీవితంలో నీ ఎదుట కనబడే ప్రతి సమస్యను కూల్చాలంటే, పడద్రోయాలంటే దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలా. నీ బలాన్ని కాదు, నీ శక్తిని కాదు. అప్పుడు అద్భుతాలన్నీ కూడా మీ వ్యక్తిగత జీవితంలో, నా వ్యక్తిగత జీవితంలో సులువుగా మారిపోతాయి. అవును, ఏదైతే మీకు హార్డ్గా ఉందో, అంటే సులువుగా ఏది లేదో, ఏది సులువుగా అవుతలేదో వాటన్నిటి కూడా ప్రభు ఈజీగా చేయగలడు ప్రియులరా. మరి స్త్రీ ప్రభుని ఇందాక చూసాం, ఒక స్త్రీని చూసాం. ఆమె నమ్మింది, ప్రభుని నమ్మింది, ప్రభు నమ్ముకుంది, దేవుని నమ్ముకుంది. అవును, విశ్వాసముతో దేవుని శక్తి మీద ఎప్పుడైతే ఆధారపడ్డదో, ఆనుకుందో, అంటే తాకిందో, తను వెళ్ళి క్రీస్తు యొక్క వస్త్రాలు తాకిందో, నమ్మి విశ్వసించి తాకి తను వెనకాల నుంచి వెనకాలకి వెళ్ళిపోదాం అనుకుంది. అప్పుడు ప్రభు అంటే నన్ను ముట్టినది ఎవరు? నాలో నుంచి ప్రభావం బయలు వెళ్ళింది, యేసులోంచి ప్రభావం వెళ్ళిందంట. దేవుని శక్తిని తాకగానే వెంటనే ఆమెలోన బలహీనత తొలగిపోయింది, వ్యాధి తొలగిపోయింది, పన్నెండు ఏండ్ల సంకటము తొలగిపోయింది, ఇబ్బంది, నీరసం, నిరాశ ఏదైతే బాధిస్తుందో, ఏదైతే కుటుంబాన్ని తన జీవితాన్ని పాడు చేయాలనుకున్న ఆ వ్యాధి యేసుని ముట్టుకోగానే ఆయనలోని శక్తి ప్రభావము ఈమెను తాకగా వెను వెంటనే బాగైపోయిందంట. ఎంత అద్భుతము, ఎంత సులువైపోయింది, ఎంత చక్కగా జరుగుతుంది. నీ జీవితంలో కూడా ప్రభు అలా చేయాలని ప్రభు కోరుకుంటుండండి. అవును, అద్భుతాలు మన జీవితంలో సులువు కావాలంటే మరి మనం కూడా విశ్వాసముతో దేవుని శక్తిని ఆనుకోవాలా. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అటువంటి కార్యాలు జరుగును గాక. అనేక అద్భుతాలు ఉన్నాయి బైబిల్లో. అద్భుతాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా, అవును, వారందరూ కూడా దేవుని శక్తిని ఆనుకున్న వారే ప్రియులరా.